Praise lord అందరికీ. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్య భాగము రక్షణ అంటే ఏంటి, ఈ రక్షణ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ రక్షణ ఇవ్వడంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పాత్ర ఏంటనేది మనం ఈరోజు ధ్యానించుకుందాం. ముందుగా యేసు ప్రభు ఎవరు, ఆయన మనుషుల కొరకు ఎందుకు చనిపోవాల్సి వచ్చింది అనేది మనము ధ్యానించుకోవడానికి వాక్య భాగము యోహాను సువార్త 3వ అధ్యాయము మనం 16వ వచనం చూద్దాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కాని లోకము తీర్పు పొందుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి అంతకు మునిపే తీర్పు తీర్చబడెను. సో ఇక్కడ మనం ఒక రెండు ప్రాథమికమైన విషయాలు మనం గమనిస్తున్నాం. ఒకటి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడన్న విషయాన్ని ఒకటి చూస్తున్నాము. రెండవది, ఆ లోకము దాని ఉన్న సంబంధులకు ఒక తీర్పు అన్న విషయాన్ని కూడా మనము చూస్తున్నాం. ఈ భూమి మీద మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరము తెలుసో తెలియకో, కొన్ని తెలిసి మరి కొన్ని తెలియక మనం ఏం చేస్తూ ఉంటామంటే పాపంలో పడతా ఉంటాం. కనుక మనిషి తన చిన్నతనంలోనే మొదటి తప్పును చేస్తాడు. అంటే తన చిన్నతనంలోనే పాపము చేస్తున్నాడు. కానీ వాక్యం ఏం చెప్తుందని అంటే మనము జన్మతానే పాపులమని, ఆదాము మూలంగా మనం అందరం పాపులమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే పాపములో పుట్టి మొదటి పాపము, రెండో పాపము, అది ఏ వయసులో చేసినా పాపం పాపమే కనుక చిన్నతనంలోనే మనం పాపులుగా మనము పాపంలో పడుతున్నాము. ఇలా మనము పాపులమైపోతున్నాం. ఎప్పుడైతే మనం పాపిగా ఈ జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు మన కొరకు ఏమి ఎదురు చూస్తూ ఉంటుంది? స్వాభావికంగా ప్రతి పాపం చేసిన వ్యక్తికి దేవుని యొక్క తీర్పు ఖచ్చితంగా ఉంటుంది. ఈ తీర్పు మనల్ని ఏం చేస్తుంది అంటే మనం చేసిన పాపములను బట్టి మనల్ని శిక్ష విధికి మనల్ని లోన్ చేస్తుంది. సో మనం ఇప్పుడు దేని కొరకు ఎదురు చూస్తున్న వ్యక్తులమైనా మనము ఒక తీర్పు కొరకు దేవుడు తన ముందట మనల్ని నిలబెట్టుకొని, నీవు ఎందుకు ఈ తప్పు చేశావు, ఎందుకు ఈ పాపం చేశావు, ఎందుకు ఫలానా పాపం చేశావు అని దేవుడు అడుగుతుంటే దానికి చెప్పడానికి మనము ఎదురు చూస్తున్నాం. హల్లెలూయా. సో దీన్ని మనం తీర్పు అంటున్నాం. ఈ తీర్పులో గుర్తుంచుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా, నీవు ఏ రంగు, రూపం, ఏ భాష మాట్లాడే వ్యక్తిగా నువ్వు పుట్టినప్పటికీ తీర్పు విధానం మారదు. రక్షణ యొక్క ప్రాముఖ్యత ఎప్పుడు అర్థం చేసుకుంటావంటే తీర్పు యొక్క ప్రాముఖ్యత అర్థమైతేనే నీకు రక్షణ యొక్క ప్రాముఖ్యత అర్థమవుతుంది. ఈ తీర్పు మారదు. నువ్వు ఎటువంటి నీ జన్మ, నీ రంగు, నీ భాష, నీ పుట్టుపూర్వోత్తరాలు, నీ తల్లిదండ్రులు ఎవరు, నువ్వు ఏ ఊర్లో పుట్టి, వీటితో దేన్ని బట్టి కూడా మన తీర్పు మారదు. ఎందుకంటే నిజమైన దేవుడు ఆకాశం మందు ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆయన ఎటువంటి పాపము చేయడు. ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ పాపాన్ని సహించుకునే వ్యక్తి కాదు. కనుక అతను తీర్పు తీర్చేటప్పుడు నీ క్రియలను నా క్రియలతోనే పోల్చాడు. అంటే నిన్ను నాతో పోల్చాడు, నన్ను నీతో పోల్చాడు. హల్లెలూయా. నువ్వెందుకు ఫలానా రవికిరణ్ లాగా, లేదా ఫలానా నువ్వెందుకు ఫలానా శాంసన్ లాగా, లేదా నువ్వెందుకు ఫలానా తిమోతి లాగా నువ్వు ఉండలేదని దేవుడు నిన్ను అడగడు. దేవుడు నిన్ను తనతో పోలుస్తూ తనలాగా నీ క్రియలు ఎందుకు పరిశుద్ధంగా లేవు, తనలాగా నీ క్రియలు ఎందుకు పవిత్రంగా లేవు, తనలాగా నీ క్రియలు ఎందుకు నీతిగా లేవు, తనలాగా ఎందుకు నిన్ను పరిశుద్ధంగా ఉండడానికి, ప్రతి అపవిత్రతను వదిలించుకోవడానికి, అపవిత్రతను వదిలించుకొని నువ్వెందుకు పరిశుద్ధంగా జీవించలేదు అని చెప్పి దేవుడు నిన్ను అడుగుతాడు. దాన్ని మనం తీర్పు అంటున్నాం. ఆ తీర్పు రోజునాడు క్షమాపణ లేదు. హల్లెలూయా. కానీ దేవుని వాక్యం ఏం చెప్తోంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించినని చెప్తుంది. సో దేవుడు చేయాల్సిన పనిని ఆయనే చేయకుండా ఆయనలో ఉన్న ప్రేమే ఆటంకంగా మారింది. ఏంటిది అది? ఆయనలో ఉన్న ప్రేమే ఆటంకంగా మారింది. ఏంటి ఆటంకము అని అంటే, ఆయన తన సొంత పిల్లలను నశించిపోవాలని, లయపరచబడాలని, లేకపోతే యుగ యుగాలు నరకంలో కాలాలని కక్షాద్వేషాలతో లేదా కోపంతో ఆయన శిక్షకు అప్పగించలేడు. హల్లెలూయా. శిక్షకు అప్పగించలేడు, మరి తన నీతిని వదిలిపెట్టలేడు. రెండంచుల ఖడ్గం అయిపోయింది. ఆ ఒక పక్కన ఆయన నీలో పాపం ఉంటే ఆయన నిన్ను క్షమించే వ్యక్తి కాదు, మరో పక్కన నువ్వు నరకంలో కాలుతుంటే చూస్తూ సంతోషించే వ్యక్తి లేదా చూసి భరించే వ్యక్తి కాదు. ఇప్పుడు ఈ రెండింటి మధ్య మార్గాన దేవుడు ఏం చేశాడు అని అంటే, ఇదిగో ఇక్కడ ఆయన తన సొంత మహిమా స్వరూపం అయ్యున్న యేసుక్రీస్తును తన కుమారుడుగా ఆయన భూమి మీదకి పంపించినాడు. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఆ వాక్యం మళ్ళీ చదువుదాం. ఏమంటున్నాడు ఇక్కడ? కాగా తన అద్వితీయ కుమారునిగా, అద్వితీయ అంటే వన్ అండ్ ఓన్లీ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్టు ఆయనను అనుగ్రహించెను. దేవుడు ఏం చేశాడు? ఏ సమస్యనైతే మనుషులు తమకు తాము పరిష్కరించుకోలేరో దానికి దేవుడు ఏం చేశాడు అంటే ఒక పరిష్కారాన్ని పంపించాడు. ఆ పరిష్కారమే నజరేయుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభుల వారు వచ్చి ఏం చేస్తున్నారు? ఎప్పుడైతే ఆయన నామంలో నువ్వు విశ్వాసం ఉంచుతావో ఆయన నీకు రక్షణ అనుగ్రహిస్తుంది. ఈ రక్షణ అంటే ఏంటి అని అంటే, ఉగ్రత దినమందు, అనగా దేవుని తీర్పు దినమందు నీ ఆత్మ నరకానికి అప్పగించబడకుండా, తీసుకెళ్ళండి ఈ పాపాత్మని నరకానికి అని దేవుడు అనకుండా ఆ మహా ఉగ్రత దినమందు నీ ఆత్మ కాపాడబడమే రక్షణ. ఎందుకు నీ ఆత్మ కాపాడబడాలి? శరీరానికంటే చావుంది. ఈ శరీరంలోనికి నువ్వు ఖచ్చితంగా నువ్వైనా నేనైనా మనమైనా ఎవరమైనా సరే మనకు ఒక లాస్ట్ వర్కింగ్ డే ఉంది. ఆ లాస్ట్ వర్కింగ్ డే మనకు చెప్పిరాదు. ఈ చెప్పిరాని లాస్ట్ చివరి దినము మనల్ని మన బాడీలోని మనకి ఏమిస్తుంది? ఎగ్జిట్ ఇచ్చేస్తుంది. హల్లెలూయా. క్లియర్ ఎగ్జిట్ ఇచ్చేస్తుంది. ఈ క్లీన్ ఎగ్జిట్ ఇచ్చిన రోజు నీ ఆత్మ మాత్రమే దేనికైతే నాశనము లేదు, ఏదైతే నశించిపోదో, ఏదైతే దేవుని సొంత స్వరూపమైనదో అది ఎక్కడి నుండి అయితే వచ్చిందో, ఈ మాట ప్రసంగ గ్రంథంలో ఉందండి. మనం ఆత్మ తనను దయచేసిన యెహోవా యొద్దకు అది మరలిపోతుంది. మరలిపోయి ఆయన ముందట తీర్పు కొరకు నిలబడుతుంది. ఆత్మ అంటే మళ్ళీ వేరేదో పోతుంది అనుకోండి, మీరే ఆత్మస్వరూపి నిత్య జీవం గల దేవుని యొద్దకు నువ్వు తీర్పు కొరకు వెళ్ళి నిలబడతావు. ఆయన ఈ దేహాన్ని, ఈ పార్థివ దేహాన్ని విడిచిపెట్టి ఏమైపోతావు? నువ్వు నేను ఇద్దరము, మనమందరము ఏమైపోతాం? మనము వెళ్ళి సత్యస్వరూపి మరియు నిజమైన వాడు, పరిశుద్ధుడు మరియు పవిత్రుడైన వాడి యొద్దకు మనం వెళ్ళి ఆయన సింహాసనం ముందు మనము నిలబడతాం. నిలబడి మన చేసిన క్రియలు అవి మంచివే కానీ చెడ్డవే కానీ ఆయన ముందర మనం లెక్కప్ప చెప్పినవలసిన వారమై ఉంటాం. అయితే ఎప్పుడైతే మనం ప్రభు అయిన యేసును మన రక్షకునిగా అంగీకరిస్తామో ఆయన చేసిన పని ఏంటి? ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడై ఉండి, నిష్కలంకమైన వ్యక్తి అయి ఉండి, ఏ పాపం ఎరుగని వాడై ఉండి కూడా ఆయన తన యొక్క ప్రాణాన్ని శిలువ మీద నీ కొరకు నా కొరకు ఆయన దాన్ని పరిహారంగా, దీనిలాగా పాప పరిహారంగా దాన్ని ఆయన అప్పగించాడు. ఎప్పుడైతే శిలువ మీద ఆయన తన దేహాన్ని, తన ప్రాణాన్ని, తన రక్తాన్ని పాప పరిహారంగా ఆయన అప్పగించాడో, అప్పగించినప్పుడు ఆయనకు మనుషులందరి పాపములను క్షమించడానికి ఆయనకు అధికారం దొరికింది. హల్లెలూయా. ఈ దొరికిన అధికారాన్ని ఆయన ఎప్పుడు వాడుకుంటాడు, ఎప్పుడు వాడుకోగలుగుతాడు, ఎప్పుడు వినియోగించుకోగలుగుతాడు అని అంటే రోమీయుల రాసిన పత్రిక 10వ అధ్యాయము 8వ వచనం. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితోని ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. నోటితో ఒప్పుకున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? అది 10 మందిలో అయినా నువ్వు ఒంటరిగా ఉన్నా, ఎప్పుడైతే నీ నోటితో నువ్వు యేసే నీ ప్రభువు అని ఒప్పుకున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఎవరిని నువ్వు ప్రభువు అని ఒప్పుకోగలుగుతావు? ఎవరినైతే నువ్వు అనుసరించడానికి ఇష్టపడుతున్నావో, ఈ అనుసరించాలని నిర్ణయించుకున్నావో ఆ వ్యక్తిని మాత్రమే కదా నువ్వు నోటితో ప్రభువు అని ఒప్పుకోగలిగేది. సో నువ్వు నీ నోటితోని ప్రభువు అని, యేసే నీ ప్రభువు అని ఒప్పుకున్నప్పుడు నువ్వు వ్యక్తపరుస్తున్న భావం ఏంటి, నువ్వు వ్యక్తపరుస్తున్న నీ ఉద్దేశం ఏంటి అని అంటే, ఇది మొదలుకొని నేను యేసుక్రీస్తును వెంబడిస్తాను, ఆ ప్రభువును కలిగి ఉన్నటువంటి జీవితాన్ని నేను జీవిస్తాను అని నువ్వు నోటితో ఒప్పుకుంటావు. అప్పుడు నీ ప్రవర్తనలో మార్పు వస్తుంది, నీ మాటలో మార్పు వస్తుంది, నీ ఆలోచన విధానంలో, నీ హృదయాలోచనలో, నీ ఉద్దేశాలలో, నీ తీర్మానాల్లో, నీ తలంపులలో, నీ విశ్వాసంలో, అన్నిట్లలో కూడా సంపూర్ణమైన మార్పు యేసు ప్రభు తన పరిశుద్ధాత్మ ద్వారా కలగజేస్తాడు. రెండవది, దేవుడు మృతుల్లో నుండి యేసును లేపిన నువ్వు ఎప్పుడు విశ్వసించినప్పుడు నీకు జరిగేదేంటి? మృతుల్లో లేడు ఆయన, ఆయనను దేవుడు లేపాడు. ఇప్పుడు ఆయన తన దేవుని యొక్క కుడిపార్శ్వమందు కూర్చొని నా కొరకు విజ్ఞాపన చేస్తున్నాడని నువ్వు నమ్మినప్పుడు నీకుండే నిరీక్షణ ఏంటి? నీకుండే విశ్వాసం ఏంటి? నా యేసు ప్రభు నేను ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళి ఆ తీర్పు దినంలో నేనేం మాట్లాడాలో ఆయనే చూసుకుంటాడు. హల్లెలూయా. ఈ హృదయంలో ఏం విశ్వాసం కలుగుతుంది? అప్పుడు హృదయంలో నమ్మినప్పుడు నేను పరలోకం పోయిన తర్వాత నా యొక్క వాద్యాన్ని నేను, అవునా, నా యొక్క పిటిషన్ని నేనే ఫైట్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా కొరకు ఉత్తరవాది అక్కడ ఉన్నాడు, నా కొరకు యేసు ప్రభు అక్కడ ఉన్నాడు, ఆయనే నా పక్షాన వ్యాజ్యమాడి, ఆయనే నాకు తీర్పు తీర్చి నన్ను నిత్య జీవంలోకి చేర్చుకుంటాడు, నేను నరకంలో కాలను. మొదట నోటితోని ప్రభు అని ఒప్పుకుంటున్నావు, ఆ తర్వాత నీ హృదయంలో దేవుడు ఆయన లేపానని చెప్పి విశ్వసిస్తున్నావు. విశ్వసించినప్పుడు ఈ భూమి ఉన్నంత కాలము నీ నడక, నీ తలంపులు, నీ ఆలోచన, నీ ప్రవర్తనలన్నింటినీ కావాల్సిన విధంగా, అంటే నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు తనతో ఉండడానికి కావలసిన వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని నీలో కలగజేయడానికి కావలసిన విధంగా నీవు రూపాంతరం పొందడానికి నువ్వు దేవునికి నువ్వు సహకరించిన వ్యక్తి అవుతున్నావు.
ఆ తర్వాత ఏ క్షణాన వస్తుందో, ఏ రోజున వస్తుందో చెప్పపెట్టకుండా వచ్చే మరణానికి భయపడకుండా అది వచ్చినప్పటికీ ఈ దేహాన్ని విడిచి నువ్వు నిశ్చయంగా యేసుక్రీస్తు యొక్క సహాయంతో నువ్వు పరలోకంలోకి ప్రవేశిస్తావని, నిత్య జీవంలోకి ప్రవేశిస్తావని, సదాకాలం నుండి సదాకాలం వరకు నువ్వు దేవుని యొద్దనే ఉంటావని విశ్వసిస్తావు. ఇదిగో ఇదే రక్షణ అంటే. హల్లెలూయా. ఈ రక్షణ యేసుక్రీస్తు ప్రభువుల వారి ద్వారా మాత్రమే సాధ్యం.